జీయర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలకు ఆధారాలు చూపిస్తూ మాట్లాడుతున్నటువంటి వాళ్లకు దానికి వివరణ చూపించకుండా, ఆ ఆధారాల వైపు మాట్లాడకుండా, ఆ ప్రమాణాల గురించి మాట్లాడకుండా, పైగా మాట్లాడినటువంటి వారిని వెనకేసుకుంటూ వస్తూ కొందరు మేము భాగవతమని చెప్పుకొని ఇష్టం వచ్చినట్టు ప్రగల్భాలతో అత్యంత ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఆందోళనలు సృష్టిస్తూ జీయర్ గారు చేసినటువంటి వ్యాఖ్యానాలను సమర్థిస్తూ ఎదుటివాడిపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారే, ఇది సహేతుకమైనదేనా అని ఇలా ప్రశ్నిస్తే మీరెందుకంటే మరి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అని అనడం. ఇలా ఎవరు మాట్లాడినా ముమ్మాటికి తప్పేనండి. పరిధులు దాటి మాట్లాడడం, దానికోసం యుద్ధాలు ప్రకటించడం ప్రస్తుతం మన ధర్మానికి సరైనదైతే కాదని నా అభిప్రాయం. జబ్బలు చరుచుకుంటూ మేము భాగవత పరిరక్షణ కోసం చచ్చిపోయినా మంచిదే, చంపినా మంచిదే అని మాట్లాడతారా? అంటే ఎలా కనబడుతున్నారండి వాళ్ళు? వాళ్ళంతా హంతకుళ్ళ దుర్మార్గుల్లాగా కనబడుతున్నారా? ప్రమాణం చూపించండి అని అడిగితే వాళ్ళు హత్యలు చేసేవాళ్ళ, దోపిడీలు చేసేవాళ్ళ? ఏంటండి ఇది? ఇలా ఇలాగైనా మాట్లాడటం? మంచిగా ఎలాంటి గొడవలు లేకుండా సంయమనంగా ఉన్నటువంటి హైందవ ధర్మంలో ఇలాంటి అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ఒక యతీశ్వరుల వంటి వారికి సమ్మతమైనదే కాదు కదా. కానీ అది అడిగితే అదే వ్యాఖ్యానకర్తలు మాట్లాడినప్పుడు మీరెక్కడికి పోయారండి అని అంటారు. వ్యాఖ్యానకర్తలు యతీశ్వరులు ఎలా సమానం అవుతారండి? వ్యాఖ్యానకర్తలు ఇలా వ్యాఖ్యానాలు చేయడానికి, యతీశ్వరులు ఇలా మాట్లాడడానికి చాలా వ్యత్యాసం ఉందండి. Adi Shankaracharya ఉల వారు పరమ వైష్ణవుడు అని ఒక యతీశ్వరుడు అన్నదానికి, అదే మాటను గతంలో చాగంటి వారు అన్న విషయానికి మీరు ఒక్కసారి ఆ విషయాన్ని ఒక్కసారి గమనించండి. ఎందుకప్పుడు ఇంతగా గొడవలు కాలేదు, ఇంత ప్రభావితం కాలేదు ఆ అంశం? ఎందుకండి చెప్పండి, మీరే చెప్పండి. చెప్పేవారు చెప్పేటువంటి విధానము, చెప్పే సందర్భము ఆ విషయం పట్ల చాలా ప్రభావితాలు చేస్తాయి. ఇవన్నీ ఆ ప్రభావితమే ఇప్పుడు ఇన్ని అనర్థాలకు కారణమైంది. అదే చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతగా వైష్ణవం గురించి మరియు విష్ణు రామ కృష్ణ వారి గురించి ఎన్ని రకాల వ్యాఖ్యానాలు చేశారు, ఎంత గొప్పగా అభివర్ణించారు. ఒక రకంగా గతంలో వారి కంటే ముందు ఉండే వ్యాఖ్యానకర్తల కంటే కూడా అద్భుతమైనటువంటి రీతిలో వ్యాఖ్యానాలు చేసి ప్రతి ఒక్కడికి రామాయణం అంటే ఏమిటో, భారత భాగవతాదులంటే ఏమిటో పరిచయం చేసే చేసినటువంటి మహనీయులు వారు. అవునా? అలాగే చిన్నజీయర్ స్వామి వారు కూడా అనేక రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేసి ఉన్నారు. అనేక రకాల ఉత్తమమైనటువంటి కర్మలు కూడా చేసినటువంటి ఆచరించారు వారు. అయినా ఎందుకు ఇంత ప్రభావితం చూపిందో మీరు ఒక్కసారి యుక్తాయుక్త పరిశీలన చేసుకోండి. వారికి తెలియదా ఈ విషయాలు మాట్లాడితే వారి అనుయాయులైనటువంటి వారందరినీ అవమానపరుస్తున్నట్లు అవుతుందని? వాళ్ళు ఇప్పటికీ ఆరాధిస్తున్నటువంటి కోట్లాది మంది అనుయాయులను అగౌరవపరుస్తున్నట్టు అవుతుందని తెలియదా? అక్కడ జరుగుతున్నటువంటి కర్మకు ఇది అప్రస్తుతమైన మాటే కదా. అలా అనేక మంది అనేక రకాలుగా దానిపై స్పందిస్తూ ఉన్నారు. ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం ఏ వైపు నుండి వచ్చినా ముమ్మాటికి తప్పే.
ఎవరో అవైదికులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ముమ్మాటికి ముమ్మాటికి తప్పేనండి. ఏంటండి ఆ విమర్శలు? బత్తాయిలు పిండేస్తామని, మీ అందరినీ ఉతికి ఆరేస్తామని, ఏంటండి ఇది? గుర్తుపెట్టుకోండి, ఎవరు మాట్లాడినా హైందవ ధర్మ పరిరక్షణ కోసమే మాట్లాడుతున్నారండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎదుట ప్రశ్నిస్తే ఎదుట ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు కూడా అదే ధర్మానికి వారి వారి శాయశక్తుల ధర్మ పరిరక్షణ చేస్తున్నటువంటి వాళ్ళేనండి. అలాంటి వాళ్లను ఈ రకంగా అవమానించడం సమంజసమైనదేనా? గత కొన్ని సంవత్సరాలుగా హైందవ ధర్మం బలపడుతూ వస్తుంది. ప్రతి ఒక్కరూ నిజానిజాలు ఏమిటో తెలుసుకుంటున్నారు. ఏవి కల్పితాలో ఏవి నిజమో, ఏ రకంగా హైందవ ధర్మాన్ని ప్రశ్నార్థకం చేయాలనుకునేటువంటి కుట్రలు చేశారో వాటన్నింటినీ ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నారు, యుక్తాయుక్త ఆ విచక్షణ చేస్తున్నారు. అది చూసి చాలామంది హిందూ వ్యతిరేకవాదులు, హేతువాదులు, వందలాది మత మార్పిడి సంస్థలు, ఎన్జిఓలు హిందూ ధర్మాన్ని చూసి మళ్ళీ భయపడుతున్నారో, అదే బలపడితే మన మన మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని ఆందోళనలతో పనికిమాలిన వక్ర ప్రచారాలు చేస్తున్నారో, అలాంటి వాళ్లకు మనం ఇలా వ్యక్తిగత అంతర్గత గొడవల వల్ల వాళ్ళను బలపరుస్తున్న వాళ్ళం అవుతున్నామేమో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అతిగా మీరు చేస్తున్నటువంటి ఈ ఆందోళనలు ఏవైతే ఉన్నాయో అది ఎదుటివాడిని ప్రస్తుతానికి దహిస్తుందనుకుంటున్నారేమో, ఆ మంటలకు ఆ ఇంటి పక్కనే ఉన్న నీళ్లు కూడా దగ్ధమవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒకరంటారు, భా ఈ రోజు నుంచి భాగవత సంప్రదాయ ఆ సంరక్షణే ధ్యేయంగా అహర్నిశలు పని చేస్తాను అని వాగ్దానాలు చేస్తున్నారే, ఇదేనా అండి అనవలసినటువంటి మాట? ఈ మాట కోసమే ఎదురు చూస్తున్నారండి బయట పక్క మతాల వాళ్ళు. ఇలాంటి మాటల వల్ల మరో సంప్రదాయం వాళ్ళు నా సంప్రదాయ పరిరక్షణ ధ్యేయంగా ఎవడెక్కడికి పోయినా పర్వాలేదు, అహర్నిశలు నేను కూడా యుద్ధం చేస్తానని ఎదుటివాడు తొడలు కొట్టుకుంటే, ఇలా మాట్లాడే వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలాగే జబ్బలు చరుచుకుంటే, అలా ఇంకొకరు మరొకరు వేరొకరు వారి వారి సంప్రదాయాలే మాకు ముఖ్యమని ముందుకు వస్తే, వాళ్ళు కూడా తొడలు కొట్టుకుని యుద్ధాలను ప్రకటిస్తే ఏమవుతుందండి Sanatana Dharma? ఇదేనా ఇలాగైనా మాట్లాడాల్సింది? ఈ మాటనా మీరు అనాల్సిందే? భాగవతుల సంప్రదాయం ఒక్కటే కాదండి, ఈ సంప్రదాయాలన్నీ హైందవ Sanatana Dharma అనే గొడుగు నీడలో ఉన్నాయన్న సంగతి మర్చిపోకండి. ఏ ఒక్కరు పక్కకు జరిగినా ఉప్పెనలా కుంభవృష్టిలా వచ్చే అవైదికుల పాషండ మతాల జడివానలో మనల్ని ముంచేస్తారు, గుర్తుపెట్టుకోండి. ప్రశ్నించిన వాళ్ళకి సరైన రీతిలో సమాధానం చెప్పండి. అది సాధ్యం కాకపోతే సమయం సంయమనం పాటించండి, ఊరుకోండి. పైగా యుద్ధాలు ప్రకటిస్తే ఎదుటి వాళ్ళు కూడా చూస్తూ ఊరుకుంటారా? దీనికి ప్రమాణం అడిగితే సంబంధం లేనటువంటి విషయాలు చెప్తారా? శంకర ఆమ్నాయ మఠాల స్వాముల వార్లే ఇలా మరో పీఠాధిపతిని అక్కడ కాదు ఇక్కడ ఉన్నారని, వారు ఇక్కడే కాలం చేశారని, అక్కడ చేయలేదని, ఇవన్నీ పీఠాధిపతులే అంటున్నారని, వారి వారి శంకర పీఠాధిపతులే అంటున్నారని, అలాగే ఆ శంకర పీఠాల గురించి మరో శంకర పీఠాధిపతి అసలవి మావి కావు అని అన్నారని ఏవేవో చూపిస్తూ విషయాన్ని పక్కదోవ పట్టించడం చాలామంది చేస్తున్నారు. ఇది విజ్ఞాన ప్రదర్శన. శంకరామ్నాయాల పీఠాల గురించి, దానిలోని అంతర్గత విషయాల గురించి ఆయా పీఠాల వాళ్ళు, ఆయా శంకర పీఠాల వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళ విషయాలు వాళ్ళు వాళ్ళు చక్కదిద్దుకుంటారు, వాళ్ళ విషయాలు వాళ్ళు చూసుకుంటారండి. అది వాళ్ళ అంత ఆంతరంగికమైనటువంటి వ్యవహారం.
అంతర్గత వ్యవహారం, దానికి దీనికి సంబంధం లేనటువంటి అంశం ఏంది ఇది? అలా అంటే మళ్ళీ మీరు విజ్ఞాన ప్రదర్శన చేస్తారు. ఇప్పుడే కదండి మీరు అందరం అన్నీ ఒక ఒకే గొడుగు కింద ఉన్నాం ఉన్నామన్నారు కదండి, అన్నీ కలుపుకొని పోవాలి కదా, అన్నీ కావాలి కదా మాకు అంటారు. హైందవం అనేటువంటి గ్రామంలో నీ ఇల్లు ఉంది, నా ఇల్లు ఉంది. నీ ఇంటి సమస్యలు నీవే, నా ఇంటి సమస్యలు నావే. ఊరిపైకి వచ్చేటువంటి సమస్యకు మన ఇద్దరం కలిసి ఎదుర్కోవాలి, సమిష్టిగా ఎదుర్కోవాలి. అంతేగాని పక్కింట్లో ఏముందో పక్కింట్లో ఏం జరుగుతుందో నాకు ఎందుకండి? అంతేగాని ఏ ఒక్కడికి సంధించినా మన పతనానికి మనమే అడుగులు వేసుకున్న వాళ్ళం అవుతాం. వ్యాఖ్యానకర్తలు అలా వ్యాఖ్యానాలు చేయడానికి గల వెనుక ప్రమాణం ఏమిటి? ఎందుకు అలా వ్యాఖ్యానం చేశారు? వాళ్ళని కూడా మభ్యపెట్టినటువంటి కుట్రభూయిష్టమైనటువంటి వక్ర కల్పితాలు, కల్పిత ప్రమాణాలు, వక్ర భాష్యాలు ఏమిటి? ఎవడు పెట్టాడు? ఎక్కడి నుండి వచ్చాయి అవి? చిన్నజీయర్ గారు మాట్లాడినటువంటి ఈ అప్రమాణికమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని వెనక వారిని ఇలా ప్రభావితం చేసిన అంశాలేమిటో మీకు తెలిస్తే చెప్పండి. తెలియకపోతే వారినైనా ఒక్కసారి తెలియజేయమనండి. దీని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో చెప్పమనండి. ఏ ఏ పుస్తకాలు ప్రమాణికంతో చెప్ చెప్తున్నారో చెప్పమనండి. అలా వారిపై వీరిపై ప్రభావితం చేసినటువంటి ఆ కల్పిత ప్రమాణాలు ఎవడు చేశాడో, ఎవడు చేర్చాడో, ఎవడు రాశాడో వాటిపై కదా మనం యుద్ధం చేయాలి, వాటిపై కదా యుద్ధాన్ని ప్రకటించాలి. అలాంటి కల్పితమైన చదల వంటి రచనలను మందు వేసి మన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం అందరికీ అత్యంత అవసరం కూడా. ఇదే మనకు ముఖ్యం. శైవో వా వైష్ణవో వా శాక్తో వా గాణపత్యక సౌరో వా కౌమారో వా సర్వే వేద పారాయణాః. మనందరికీ వేద ప్రమాణమే ముఖ్యం. వీటి పరిరక్షణే మనందరి కర్తవ్యం కూడా. దీనికి వెలుపల ఉన్నటువంటి ఏది మన ధర్మం కాదు. అలాంటి అవైదికాలను మనం ఖచ్చితంగా ఎదుర్కోవాలి. అలాంటి పాషండ మతాలను, డెబ్బై రెండు అవైదికాలను ఖండించి ఆరు మతాలుగా స్థాపితం చేసిన జగద్గురు శంకరాచార్యులు మరియు డెబ్బై నాలుగు పీఠాలను స్థాపితం చేసిన శ్రీ Ramanujacharya ఉల వారు, ఇలాంటి వారిని మనం అనుసరిస్తూ మనకు మనం ఇలా విభేదాలు పెట్టుకోవడం సమంజసమైనది కాదనేదే నా అభిప్రాయం. ప్రతి ఒక్క హైందవుడు, ప్రతి ఒక్క సంప్రదాయ ఆచార్యుడు, ప్రతి ఒక్కరూ మనందరం ఐకమత్యంగా ఉన్నామనే సత్యాన్ని మనపై యుద్ధానికి వస్తున్న ఎడారి మతాల వారికి మరియు హేతువాదులకు గట్టిగా వినపడేలా చెప్పాలి మిత్రమా. అన్యథా భావించకండి. ప్రతిరోజు నీవు చేస్తున్నటువంటి ఈ హైందవ కర్మలో ఈ సంకల్పాన్ని చెప్దాం. మనం మనం బలపడాలి, మనం బలంగా ఉన్నామన్న విషయాన్ని వానికి తెలియచేయాలి. దానికి మనకు దైవిక శక్తి అత్యంత అవసరం మిత్రమా. ప్రతిరోజు ప్రతి సంకల్పంలో ప్రతిరోజు ప్రతి హైందవుడు ఈ సంకల్పాన్ని చెప్పండి. ప్రతి వైదిక కర్మలోనూ ఈ సంకల్పాన్ని చెప్పండి. షణ్మతాంతర్గత దుర్భేద కలహ నివారణార్థం సర్వసంప్రదాయ సౌహార్ద సిద్ధ్యర్థం Sanatana Dharma వైదిక ధర్మ పరిరక్షణార్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం తత్తద్దేవతా పూజాం కరిష్యే అని ప్రతి కర్మలోనూ చెప్పండి మిత్రమా. ఇక రోజు నుంచి నేను కూడా ప్రారంభిస్తున్నాను, నీవు కూడా నీ ధర్మాన్ని నిర్వర్తించు మిత్రమా. నేనేమైనా తప్పు మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. దీనిపై మీ అభిప్రాయాలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మంగళమహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చంద్రశర్మ. నమస్కారం.